హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఆస్తి పన్ను చెల్లించే వారికి గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలోని ఆస్తి పన్ను బకాయిలు భారీగా పెరిగిపోతున్నాయి. ఈసారి ప్రభుత్వం బ్యాంకుల తరహాలో బకాయిలు రాబట్టేందుకు వ్యక్తిగతంగా పన్ను చెల్లింపుదారులకు సచివాలయాల సిబ్బందితో ఫోన్లు చేయించింది. అయినా చాలా చోట్ల ఇంకా బకాయిలు చెల్లింపు జరగడం లేదని తెలుస్తుంది. దీంతో ఆస్తి పన్ను బకాయిదారులకు ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పేందుకు సిద్ధమవుతుంది. రెండేళ్లుగా ఇస్తున్న రాయితీని తగ్గించి ఈసారి వసూలు చేయబోతున్నట్లు సమాచారం. రాష్ట్రంలోని ఆస్తి పన్ను బకాయిలపై గత రెండేళ్లుగా ప్రతి ఏటా మార్చి నెల ఆరంభంలోనే వడ్డీ మాఫీ ప్రకటిస్తున్నారు. దీంతో జనం కూడా ఈ వడ్డీ రాయితీ కోసం ఈసారి కూడా ఎదురుచూస్తున్నారు. కానీ ప్రభుత్వం ఈసారి పూర్తి వడ్డీ మాఫీ కాకపోయినా అందులోని 50% మాఫీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు పురపాలక శాఖ పంపిణీ ప్రతిపాదనల్ని ప్రభుత్వం ఆమోదించాల్సి ఉన్నట్లు సమాచారం. రాష్ట్రంలో పాత బకాయిలతో సహా 2341.78 కోట్ల ఆస్తి పన్ను వసూలు జరగాల్సి ఉంది. కానీ ప్రభుత్వం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పటి వరకు కేవలం 1525.91 కోట్లు మాత్రమే వసూలయ్యాయి. దీంతో ప్రభుత్వం చేసేది ఇక లేక వడ్డీ మాఫీ చేస్తేనే బెటర్ అన్న ఆలోచనకు వచ్చినట్లు తెలుస్తుంది. అయితే గతంలోలా పూర్తి వడ్డీ మాఫీ కాకుండా 50% మాత్రమే వడ్డీ మాఫీ చేయాలన్న ఆలోచనలో ఉంది. దీంతో కనీసం సగం బకాయిలు అయినా వసూలు అవుతాయని అధికారుల అంచనాగా తెలుస్తుంది. అయితే ప్రభుత్వం ఇవాళ రేపట్లో దీనిపై తుది నిర్ణయం ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. Thank you for watching this video.